సార్, ఎందుకని రాష్ట్రం ఓ ఒకవైపు మొత్తం శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి, చిన్నపిల్లల మీద వీటన్నిటి మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, కొంతమంది బాడీస్ కూడా దొరక దొరకటం లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ లో తెలుగు మీడియా దీని మీద ఫోకస్ పెట్టకుండా రేటింగ్స్ కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి సోషల్ మీడియా వరకు ఇంతగా దిగజారిపోతున్నారు, అంత అవసరం ఉందంటారా?
ఇప్పుడు కొన్ని సామాజిక రుగ్మతలు, ఇప్పుడు కొన్ని ఎపిసోడ్స్, కొన్నిటికి ప్రభుత్వం కారణమా అంటే మనము అంటే పాలకుల కారణం అంటే చెప్పలేము. ఇప్పుడు చిన్నపిల్లల అమానుష దాడులు ఇవన్నీ ఇంట్లో జరిగేటివి, దాన్ని కాపలా ఉండడం అనేది జరగదు. కానీ ఎస్పెషలీ రషీద్ ఆ చచ్చిపోవడము, లేకంటే ఇందాక వైజాగ్ లో ఒక అతను కనకారావు, అదే ఒక రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగిని కనకారావు అనే జనసేన పార్టీ గొంతు కోసేశాడు, చూసారో లేదో.
సార్ అవును సార్, అవును
So these these are definitely ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిన వాడు లోకేష్. ఎందుకంటే లోకేష్ ఒకటండి, there is a leadership leadership Jaganmohan రెడ్డికి మనం లోకేష్కి మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రిజీమ్లో అడపా దడప నేను జరగలేదు అని చెప్పలేదు, but there is a reason. ఒక్క ఇన్సిడెంట్ జరిగినా కానీ దాన్ని ఐదేండ్లు ప్రచారం చేసుకుంటూ వచ్చారు, ఐదు సంవత్సరాలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవ్రీడే. వాళ్ళ సొంత చిన్నాన్న చనిపోతే దాన్ని ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు ఆమె వంగలపూడి అనిత. ఇప్పుడు రషీద్ విషయము, వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడుతున్నారు. అది బిఫోర్ ఫైవ్ ఇయర్స్ అగో ఆ ఇన్సిడెంట్ చెప్తున్నా నేను. అంటే మాట్లాడండి, కానీ దానికి ఒక హద్దు పద్దు అనేది ఉంటది. ఏమి ఇది ఒక నాయకుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కానీ నేను ఆ రాజారెడ్డి రాజ్యాంగం అని ఎప్పుడు చెప్పలే. వీడు ఎప్పుడు చెప్ వీడు ఈ లోకేష్ అనే అతను రెడ్ బుక్ లో అందరి పేర్లు రాసుకున్నానని, బట్టలు ఇప్పిస్తానని, డ్రాయర్లు ఇప్పిస్తానని, పదకొండు కేసుల కంటే ఎక్కువ పెట్టుకుంటే మీకు నేను మంచి నామినేటెడ్ పోస్ట్ అని చెప్పాడా లేదా? సాక్షిగా, మీ మీడియా సాక్షిగా.
చెప్పాడు. అవును చెప్పారు.
సి ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి దారితీస్తున్నాయంటే అదిగో ఇక్కడికి దారితీస్తున్నాయి. అంటే <clears throat> Telugu Desam కార్యకర్తల్లో, తెలుగుదేశం సైదర్లో నిద్రాణంగా ఇది బాగా వంట పట్టుకున్నారు. ఒక్కసారిగా ఈ ఇప్పుడు ఇప్పుడు గెలిచిన సమయంలో అసలు సినిమాలు కూడా చూస్తున్నారు కదా, సినిమా ఎఫెక్టు, గెలిచిన ఎఫెక్టు రెండు కలిపి మూడో వాడు వీడు స్ఫూర్తిదాయకం మన లోకేష్ గారి ఎఫెక్ట్ మొత్తం కలిసి ఇప్పుడు రావణ కాష్టంగా మారిపోయింది రాష్ట్రం, నో డౌట్, విచ్చల విడిగా. కానీ కొన్నిటి నేను వాళ్ళకి ఆపాదిస్తానంటే ఆపాదించను, ఎందుకంటే సమాజంలో చాలా జరుగుతుంటాయి. కానీ ఆడపిల్లల్ని ఇప్పుడు ఆడపిల్ల ఇప్పుడు ముఖ్యంగా ముచ్చుమర్రి కేసులో that is the long time. ఇప్పుడు ఆ దాన్ని ఛేదించలేకపోవడం పోలీసులు పాలకులు తప్పుగాని నేను భావిస్తాను. నేను ఇప్పుడు అది చేయించారా అనేది నేను దానికి వీళ్ళు కారకులు అని చెప్పను, కానీ ఛేదించలేకపోవడం అనేది మాత్రం ఈ పాలకుల యొక్క ఫెయిల్యూర్.
ఉమ్,
ఇట్లా తీసుకుంటూ పోతే సమాజంలో ఇంకొకటి, ఇప్పుడు ఇన్ని మా ఇన్ని జరుగుతున్నాయి కదా, వీటికన్నిటికీ కారణము ముఖ్యంగా మీడియాలో మనము గత ఐదేళ్ళు పదేళ్లుగా రకరకాలుగా మనం చూయించుకున్న కొన్ని ఎపిసోడ్, జబర్దస్త్ కామెడీ కానీ ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇప్పుడు వ్యభిచారం చేయడం అనేది కూడా కామెడీలో జొనిపించి నువ్వు ఒక మనిషిని వ్యక్తిత్వ హరణం చేయడం, నల్లగున్నావు కర్రిదానా నీకెందుకు, ఆవు మొగమోడా దూడ మొగమోడా గేదె మొగమోడా అంటే నేను మాట్లాడుతుంటాను. I got a inspiration from Jabardasth.
Um,
When I speak in my own channel whatever, నేను వ్యక్తిత్వ హననం గురించే మాట్లాడతాను. నేను ఎవ్రీడే మన సమాజంలో ఉంది కదా నేను మాట్లాడుతున్నాను, కానీ వాళ్ళు నన్ను దూషిస్తున్నారు, నువ్వు వ్యక్తిత్వ హననం మనిషిని ఏదో అట్లా అట్లా మాట్లాడతావని. If you look at the Jabardasth, everyday ఏమే కర్రిదానా అంటాడు వాడు, ఏరా కర్రీ మొగం దానా నీ మొగం ఎందుకు రా అంటాడు, ఎడారి అంటాడు, మక మేక అంటారు, ఎద్దు మొగం అంటాడు, ఆవు మొగం అంటాడు. ఇది కామన్ అయిపోయింది.
ఉమ్,
ఇవన్నీ ఈ సమాజంలో మనకు తెలుసో తెలియకుండా నిద్రాణంగా మన కల్చర్ మారిపోతుంది. మనం యాక్సెప్ట్ చేసే స్థానానికి వచ్చాం.
ఉమ్,
దాంతో పాటు యాక్సెప్ట్ చేస్తూ మనం కూడా ఇలా చేస్తే ఫేమస్ అవుతామనే దాంట్లో కూడా వెళ్ళాం. అంటే ఇప్పుడు మీరు let's take Raj Tarun and Lavanya Chowdary case.
ఉమ్.
మూడు వారాలైందండి ఎపిసోడ్. ఇప్పుడు విజయసాయి రెడ్డి కేసు కంటే ముందు అది వచ్చింది, గుర్తుందా లేదా మీకు?
అవును సార్. అవును సార్.
ఎనిమిది వేల మంది తొమ్మిది వేల మంది లైవ్లు చూస్తారు దాన్ని. సినిమా ఇండస్ట్రీలో ఇవి నార్మల్, నిజ జీవితంలోనే నార్మల్ అయినప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఉండవు? ఆ నైనా చౌదరినో ఆ నైనా నైనికా చౌదరి అండ్ లావణ్య చౌదరి is alias ఉరఫ్, ఆ పాపను రాజ్ తరుణ్ అనే పిల్లోడు, అందులో మళ్ళా మాలవిక మల్హోత్రా ఎంట్రీ. నేను అమెరికాలో ఉండే నాకు ఇన్ని తెలుసా అంటే నేను ఎన్ ఎన్నిసార్లు స్ట్రీమ్ అయింటుందో లెక్కేసుకో.
Exactly sir. ఉమ్,
ఇవన్నీ ఎక్కడికి దారి తీస్తున్నాయి మరి? ఓకే, ఎక్కడ ఏం చేశారు? దాని తర్వాత Vijayasai Reddy. See if you look at that episode, exactly ఇదే ఎపిసోడ్లు ఇంకేమి. ఇప్పుడు పరిపాలన, ఇప్పుడు ఒకవేళ వాడు మహావంశీ అనేవాడు వాడు నిజంగా అంటే ఏదైనా కానీ పచ్చ మీడియాలో ఇప్పుడు ఆ వివేకానంద రెడ్డి గారి హత్య కానీ లేకంటే వీటిని డిబేట్లు పెట్టే బదులు ఇదిగో పాలన, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ఇన్ని చేశాడు హామీలు, ఆ ఒక హామీ నెరవేర్చాడనో లేకంటే ఇంకో హామీలు నెరవేర్చడానికి ఢిల్లీకి వెళ్ళాడనో ఏదన్నా మాట్లాడచ్చు. There is a way that they can talk about, ప్రజాభిప్రాయం తీసుకోవచ్చు. There is a things they can broadcast. What is this nonsense? పొద్దున్న లేచిన నుంచి సాయంకాలం వరకు ఎవరినో క్యారెక్టర్ని అసాసినేట్ చేయడము ఇదే పని. ఇప్పుడు ఈరోజు నేను మీటింగ్ ఒక మీటింగ్ చూశాను, వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నారు
సార్, నిన్న ప్రెస్ మీట్,
నిన్న ప్రెస్ మీట్. ఆమె ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కత్తి ఎత్తుకొని ప్రతిరోజు స్టేషన్ స్టేషన్ కు తిరిగింది. అసలు ఎవరికి ఏమీ సంబంధం లేకపోయినా ప్రతిరోజు రోడ్డు మీద ఉండేది, కత్తిరితో కత్తరిస్తా అని ప్రెస్ మీట్లు పెట్టేది. ఇప్పుడు తొమ్మిది రోజులు పది రోజుల నుంచి కనిపించకుండా పోయింది. ఇప్పుడు మాత్రం వచ్చింది. ఇప్పుడు మాత్రం శుద్ధ పోసులాగా మనం ఏం చేయలేమండి, మనం ఏం చేస్తామండి. Yes, that is the true, but what are you doing? And also ఒక హోంమంత్రిగా ఉండి నువ్వు ఎదుటి నువ్వు కూడా ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడుతుంది, ఒక కార్యకర్త లాగా మాట్లాడుతుంది. హోంమంత్రి అంటే రాష్ట్రానికి హోంమంత్రి, దానికి డిగ్నిటీ ఉంది. మాట్లాడే ముందు మా ఆలోచించుకోవాలి, దానికి చేతలు చూపించాలి. నువ్వు కూడా ఒక కార్యకర్త లాగా మాట్లాడి సెటైర్ వేసేసి వెళ్ళిపోతుంది ఆమె. That is bad, that is something. Or ఈ రాష్ట్రంలో ఈ కల్చర్ ఉండకూడదు.
కార్యకర్తలు కొట్టుకుంటున్నారు, పార్టీల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత ద్వేషాలతో ఒకరికొకరు నరుక్కుంటున్నారు. నేనేమన్నా కర్ర పట్టుకొని వెళ్ళి ఆపాలా, గన్ను పట్టుకొని ఆపాలా, ఎలా ఎలా అయితే అంటున్నాను అనిత.
ఫస్ట్ ఎస్ ఎస్ దాని ఆమెకు తెలియంది ఏంటంటే ఈమె కూడా ఒకనొక కాలంలో మీ కథ చూస్తా నేను, వీళ్ళందరూ this culture has been there. ఇప్పుడు లోకేష్ నంబర్ వన్ అయితే నంబర్ టూ ఈమె. నీకు గుర్తుందో లేదు చూడు, you go back and all the episodes, bring the all the videos. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మనుషులు కానీ ఎవరన్నా ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి పక్కన పెడదాం, ఏ రోజైనా పల్లెత్తి మాట నీ కథ చూస్తా నిన్ను చేస్తా అని పరిపాలనలో కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నాడా? లేదు లేదు. కావాలంటే చూసుకో నువ్వు. ఒకసారి ఎప్పుడో నంద్యాల ఎలక్షన్స్ లో by elections last this not ఆ టర్మ్ లో బంగాళాఖాతంలో కలిపేస్తాను ఉరి తీయాలంటే దాన్ని ఏదో పెద్ద అంటే ఉరి తీయడం అనేది yes that is not that నేను బట్టలు ఇప్పుతా సొక్కా ఇప్పుతా కంటే ఉరి తీయాలనేది కామన్ గా మనం అంటాం. పెద్ద తప్పు జరిగిపోయినప్పుడు అది యాక్సెప్టబుల్, మనమైతే ఉరి తీయడం జరగదు. బట్టలు ఇప్పడము ఏమే మీ కథ చూస్తానడము, see these are the worst than ఉరి తీయ. I'm just giving an idea of how ఇప్పుడు యథా రాజా తదా కార్యకర్త అనే టైప్లో మీరు ఈ కల్చర్ని కొనసాగించారు కాబట్టి గత ఐదేళ్లుగా ఇప్పుడు దాని పర్యవసానమే చూస్తున్నారు వీళ్ళు. That is what is reflecting.
So ఎట్లా సార్ మరి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ విధంగా వైసీపీని టార్గెట్ చేస్తూ టీడీపీ దాడులు చేస్తుంటే, కొన్ని కొన్ని చోట్ల వైసీపీని టీడీపీ వాళ్ళని ఎదుర్కొనేందుకు వైసీపీ ముందుకు వెళ్తుంటే, కొన్ని కొన్ని చోట్ల వైసీపీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుంటే శాంతి భద్రతలు ఎలా చూడాలి, ఎలా తప్పించుకోవాలి? ఇట్లా విమర్శలకే సరిపోతారా వీళ్ళు, లేకపోతే ఒక కార్యక్షేత్రంలో దిగి ఆపే ప్రయత్నం చేస్తారా?
ఒకటి ఒకటి మాత్రం నిజం చూడు, ఒకటి మనం మాట్లాడుకోవాలి. ఎస్, వైసీపీ కార్యకర్తలు భయపడి భయపడి ఉన్నారు. అంటే విజయం, సి the గెలుపు అనేది ఏకపక్షంగా వచ్చింది. And also Chandrababu Naidu and his son known for notorious activities, they take systems into their hands. జగమెరిగిన సత్యం అది. సో I అంటే మన ఇద్దరు అంటే నేను చెప్తున్నాను, మీరు అన్నారు కాబట్టి అంటున్నా, YCP కార్యకర్తలు నువ్వు కావాలంటే నువ్వు చూసుకో, అంటే ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ గా నువ్వు చూడు.
Sir sir
I don't think a single incident in after the post elections Y C P కార్యకర్తలు ఎవరన్నా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింటే ఇదిగో నేను ఇంక డిబేట్, నేను ఇంకెప్పుడు నీ నీ డిబేట్ కూడా. This is a pure vendetta politics, pure. ఇప్పుడు ఒక చిన్న ఎపిసోడు, మిథున్ మిథున్ రెడ్డి గారు తన ఎక్స్ ఎంపీ అయిన రెడ్డప్ప గారి ఇంటికి వెళ్ళాలి అంతే, ఏం లేదు. అతను డెబ్బై seventy four years is is ఓడిపోయినాడు, బాధలు ఎవరికైనా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు కలిసి పనిచేసారు, ఇద్దరు సహచరులు, plus they have a very good relation ఏమి. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడానికి, see that is something in డెమోక్రసీలో that is no no. ఇప్పుడు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో గెల, ఇప్పుడు పుంగనూరు కాన్స్టిట్యున్సీకి వెళ్లకుండా ఆపడము, పోలీసుల్ని పెట్టడము, మనుషుల్ని పరిగి అతని మీద ఉసిగొల్పడం అనేది that's really a bad politics. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుప్పంకి వెళ్ళాడు, మీటింగ్లు పెట్టాడు కదా, ఎవరైనా ఎక్కడైనా రాళ్ళు వేసారా వేసారా అంటే just giving you idea, no అనుకోనంటే వాడు పోయింటాడా కుప్పంకి? ఎక్కడ ఆపేసింటారు కదా. జస్ట్ గివింగ్ అంటే మనము అంటే ఒక సారూప్యత కోసము అంటే మనం ఎవరు ఏంటి అని మాట్లాడుకుంటున్నాం. It's a very clear that who is instigating whom. These people are instigating, you know, ఒక ఒక ఎంపీ ఇంకొక సహచర ఎంపీ ఓడిపోతే వాళ్ళ ఇంటికి పోవడానికి వాళ్ళ ఇంటి మీద రాళ్ళు వేశారంటే ఇంటి మీద, అండ్ ఆల్సో రాళ్ళు వేయడమే కాకుండా అతని మీద seventy two seventy four years ఉన్న అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. Can you imagine? Did you see that? ఇందాక మాట్లాడాడు మిథున్ రెడ్డి గారు కూడా, అంటే నాతో కాదు.
అవును sir.
Yes, there are attempt to murder, there are like lot of cases base been filed on them. అక్కడ వెహికల్స్ దగ్ధమైంది వాళ్ళవి, అంతేనా?
అవును.
నెంబర్ వన్. నెంబర్ టూ, రాళ్ళు వేసింది వాళ్ళు. ఎస్, దాని తర్వాత కుర్చీలు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు రాళ్ళు వేయడం మొదలు పెట్టినప్పుడు వాళ్ళు కూడా అక్కడ ఉన్న ఒక ఐదు పది మంది ఇరవై మంది కార్యకర్తలు వాళ్ళ మనుషులు ఉన్నారు. అంటే అఫ్కోర్స్ జరుగుతుంది. అసలు నువ్వు ఒక వ్యక్తి ఒక పర్సనల్ గా కలవడానికి ఒక ఒక ఎంపీ ఒక ఒక ఒకరింటికి వెళ్తే, ఓడిపోయిన ఎంపీ ఇంటికి వెళ్తే నీకేం పని రా? రెండు వందల మందిని వేసుకొని ఏనా నువ్వేమన్నా ఏనా నువ్వేమన్నా తాలిబానా? నువ్వే what are you talking about? Common sense ఉందా?
Are you are you in this world or somewhere else? అంటే నీకు అవసరం ఏముంది? ఇప్పుడు ఆయన వచ్చి మీటింగ్ పెట్టి ఏయ్ మీ కథ చూస్తా, మరి ఇప్పుడు అతను ఏదో ర్యాలీ చేయడమో లేకంటే ఉసిగొల్పడమో ఉంటే then you can. ఇప్పుడు అతను వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఎంపీ గెలిచినాడు, ఓకే, ఇప్పుడు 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 వచ్చి నీకు టౌన్లో వచ్చి ర్యాలీ పెట్టి నా కార్యకర్తల మీద ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ రషీద్ గురించి ఎవరి గురించి మాట్లాడింటే అప్పుడు then there would have been a different story. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పరామర్శిస్తే నీకు what is your problem? Why should you go attack on the house first of all? They not on the road, మీకు తెలుసు కదా.
అవును సార్, అవును.
No, they were inside the house. Seventy two seventy four years old అతను.
సో సార్ అది మాత్రమే కాకుండా సార్, ఇప్పుడు వినుకొండలో హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయలుదేరారు. ఆయనతో పాటు బయలుదేరినటువంటి మాజీ ఎమ్మెల్యేలను, కొంతమంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కూడా ఆపేసినటువంటి పరిస్థితి చూసాం. అయితే టీడీపీ శవరాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట, అందుకోసమే మళ్ళీ అక్కడ లేనిపోని ఉద్రిక్తత చెలరేగటానికి జగన్మోహన్ రెడ్డి మంది మార్బలంతో బయలుదేరారని చెప్పి ఆరోపిస్తుంది. ఇది పరామర్శ అనుకోవాలా, నిజంగా జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తారు, స్టార్ట్ చేశారు అనుకోవాలా?
See, this is a common. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయినా కానీ వాళ్ళకు గుండెల మీద చేసుకోమని చెప్పు, ఇంత దారుణమైన హత్య, ఇంత దారుణమైన హత్య ఇంత పార్టీ పరంగా జరిగింది చరిత్రలో లేదు. మనకు ముప్పై నలభై సంవత్సరాల ముందుర పార్టీలకు అతీతంగా రాయలసీమలోనో పల్నాడులోనో ఎప్పుడూ వ్యక్తిగత కక్షల కారణంగా ఇట్లాంటి హత్యలు జరిగేటివి. కాకపోతే వాళ్ళకి పార్టీలతో సంబంధం ఉండేది. ఇది pure party aligned. This is no, this is a pure youngsters both are like you can see the Jilani అతను ఒక లేడీ కేక్ పెట్టినాడు, చూసావా? This is a pure party, నువ్వు దాంట్లో లేదు.
చూశాను సార్, చూశాను sir.
బట్ అంటే జరిగిన జరిగిన విజువల్స్ కూడా కానీ I think నేనైతే నా జీవితంలో of course I have seen పరిగెత్తడము, రాళ్ళు రువ్వడము, గాల్లో తుపాకులు పేల్చడము చూశాను. కానీ ఆ వేట కొడవలతో తరిమారంటారు. కానీ మనం I think the visuals never there. Maybe మనకి సెల్ ఫోన్ లేకపోవచ్చు. బస్సుల్లో దాడి ఏడు మంది ఓచుకోదు ఒకసారి Kurnool, Kadapa, Palnadu. This is a pure pure అంటే దీన్ని రాజకీయమైందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోయినా పోకపోయినా, నువ్వు ఎమ్మెల్యేలు ఆపినా ఆపకపోయినా ఇది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. రషీద్ అనే అతను చంపిన విధానము, చంపబడిన విధానము, this is a అసలు ప్రజాస్వామ్యంలో తాలిబాన్ టైప్. అంటే అసలు మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకంటే ఎక్కడున్నాము, అసలు ఏం జరుగుతుంది సమాజం మీదనే ఒక వేగం ఏవగింపుగా తయారైంది పాలిటిక్స్ వల్ల. శవరాజకీయం చేయడం ఏంది? రాజకీయం ఉంది, రాజకీయమే శవమైంది, శవమే రాజకీయం. మళ్ళీ శవరాజకీయమైన వాడికి బుద్ధి లేని వాడు, వాడు ఏదైనా మాట్లాడతాడు అవతల పార్టీ వాడు. ఎస్, ఇప్పుడు ఒక మంచి కార్యకర్త, ఇప్పుడు రషీద్ అనే అతను వైఎస్ఆర్సీపీ కార్యకర్త పనిచేశాడు. అప్పుడు ఖచ్చితంగా చనిపోయినప్పుడు పోవడం అనేది ధర్మం అండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గత నలభై సంవత్సరాలుగా పోతున్నాడు అండి, గుర్తుపెట్టుకో. గుండెపోతు చచ్చిపోని పోయినాడు. ఇంత నరికి వేయబడినప్పుడు పోకపోతే మిగిలిన కార్యకర్తలు ఏం ఆలోచిస్తారు?
అవును సార్.
అంటే ఇప్పుడేం ఆడపోయి రాజకీయం ఏం చేయడు, రాజకీయం అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఇది అతి జుగుప్సాకరమైన వాతావరణం నెలకొంది ఆంధ్రప్రదేశ్లో అనేది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మైక్ పెట్టుకున్న అవసరం చెప్పనవసరం లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి పోవడం ఎందుకు అంటే, జగన్ అదిగో నేను పరా అట్లీస్ట్ నాకు ఇప్పుడు చనిపోతే పరామర్శ అనేది శత్రువు మిత్రుడు ఎవరైనా కానీ, ఇంకా అతి ముఖ్యంగా ఒక కార్యకర్త పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి అతి దారుణంగా హత్య అయినప్పుడు పోక ఇంకేం చేస్తారు? ఇంట్లో కూర్చుంటారా? పోవాలి. అక్కడికి వెళ్ళి రాజకీయం చేయడం అనేది ఆల్రెడీ రాజకీయం అయిపోయింది. ఇప్పుడు మీరందరూ టీవీ ఛానల్ ఉన్నాయి, ప్రజలందరూ చూసేశారు ఏం జరిగింది ఏమని ప్రజలకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా పోవాల్సిందే, ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సిందే. దాన్ని రాజకీయం ఏం జనవసరం లేదు, రాజకీయం గురించి అందరికీ తెలుసు. రాజకీయం ఎవడు చేయడు, వాడు అంటున్నాడు వాడు రాజకీయం, వాడు ఆ ఎదురు పార్టీ వాడు ఇప్పుడు తెలుగుదేశం వాడు సూపులో పడ్డాడు కాబట్టి రాజకీయం ఇంకా ఏదో అరుస్తూ అంటారు, అరుస్తూనే ఉంటారు.